15వ వచనం. యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి అది. యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువగలది. దేవుని దృష్టికి విలువ కలిగినటువంటి విషయాలలో మరణం కూడా ఒకటి ఉంది కాబట్టి ఆ మరణాన్ని జ్ఞాపకం చేసుకోవటం మనకు ఆశీర్వాదకరం. దేవుడు విలువైనదిగా ఎంచిన ఒక అంశం మీద మనుషులు, భక్తులు కూడా దృష్టి సాధించటం, మన మనస్సును దేవుడు విలువిచ్చే వాటి మీద లగ్నము చేయటం మరి ఆశీర్వాదకరం కాకపోతే ఏముంది చెప్పండి. నీతిమంతులను జ్ఞాపకం చేసుకోండి, వాళ్ళు దాని ద్వారా మనకు ఆశీర్వాదం వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ప్రభువునందు నిద్రించారు, అది దేవుని దృష్టికి మరి విలువగలది అని ఈ మూడు మాటల యొక్క సారాంశం. అసలు నీతిమంతులు లేరని అంటారు కదా భూమి మీద ఒక్కడు కూడా, మరి వీళ్ళు నీతిమంతులు ఎలాగయ్యారు అనేది ఇప్పుడు ప్రశ్న. నీతిమంతుల్ని జ్ఞాపకం చేసుకోండి, అది ఆశీర్వాదకరం, ఎందుకంటే దేవుడు దాన్ని విలువైనదిగా చూస్తున్నాడు. వాళ్ళు ప్రభువునందు నిద్రించారు, వాళ్ళని జ్ఞాపకం చేసుకోవటం మనకు ఆశీర్వాదకరం అనే విషయాలన్నీ చదువుకున్నాం కదా. ఎలా నీతిమంతులయ్యారు అని అంటే మనుషులందరూ పాపులే, అందులో అసలు అనుమానమే లేదు. పాపి అయిన మనిషిలో పరమాత్ముడే దిగి వచ్చి నివాసం చేయటమే క్రైస్తవ జీవితం. మనం బలహీనులం, కానీ మనలో ఉన్నవాడు విశ్వాన్నే సృష్టించిన బలవంతుడు. మనం పాపులమే, కానీ మనలో నివసిస్తున్న వాడు పరిశుద్ధుడు, పాపం లేనివాడు, నీతిమంతుడు. ఈ లోకాన్ని, మరణాన్ని, పాపాన్ని జయించిన వాడు మనలో నివాసం చేస్తున్నాడు. ఆయన్ను కలిగి జీవించటమే పరిశుద్ధుల లక్షణం, క్రైస్తవ జీవితం యొక్క పరమార్థం. దీనికి సాదృశ్యంగా పాత నిబంధన గ్రంథంలో నిబంధన మందసం ఉంది. నిబంధన మందసం తెలుసు కదా మనందరికీ. ఈ నిబంధన మందసాన్ని నిజానికి ఇది ఏంటి, తుమ్మ మొద్దుతో తయారు చేసినటువంటి నిబంధన మందసం అది. అందులో ఈ ధర్మశాస్త్రం రాయబడినటువంటి పలకలు, అహరోను చిగురించిన కర్ర అవన్నీ ఉంటాయి, ఇవన్నీ పాత్ర ఇవన్నీ ఉంటాయి, మనకు తెలిసిన విషయాలే. అయితే ఆ చెక్క, ఆ నిబంధన మందసము తుమ్మ కర్రతో తయారు చేయబడింది అయినా దాని మీద పొదిగింది మాత్రం బంగారపు పొదుగు. చూడటానికి ఎలాగుంటుందంటే బంగారపు పెట్టే, కానీ లోపల చేసింది మాత్రం తుమ్మకర్ర.